హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఉసిరికాయ పచ్చడి అండి. ఉసిరికాయ గ్రీన్ చిల్లీ పచ్చడి అండి. నేనైతే పావు కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. అందులోకి వెల్లుల్లిలు, గ్రీన్ చిల్లీలు అయితే తీసుకున్నానండి. గ్రీన్ చిల్లీ వెల్లుల్లి అయితే గ్రీన్ చిల్లీ వాష్ చేసి పెట్టుకోవాలి, తొడిమలు తీసి పెట్టుకోవాలి. వెల్లుల్లి అయితే అవి తీయకుండా ఏం లేదండి. ఇంకా నెక్స్ట్ నేను కడాయి మీద ప్యాన్ పెట్టుకొని వేడి చేసాక, వేడయ్యాక నేను కొద్దిగా అయితే ఆవాలు వేసుకున్నానండి. ఆవాలు వేసుకొని చిటాపట అనే టైంలో నేను అందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఉసిరికాయ అనేది మన డైట్లో చేర్చుకోవడం వల్ల రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. బరువుల వెయిట్ లాస్ అనుకునే వాళ్ళకు కూడా ఉసిరికాయ పచ్చడి అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది అదనపు మన బాడీలో ఉన్నటువంటి కొవ్వును కూడా తగ్గించడంలో ఇది యూస్ఫుల్గా ఉంటుందండి. షుగర్ పేషెంట్స్ కూడా ఉసిరికాయ పచ్చడిని తీసుకోవడం వల్ల, ఉసిరికాయలను తీసుకోవడం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. దీనిలో పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. దీన్ని జ్యూస్ రూపంలో కానీ, ఎండబెట్టి మనం వరుగులు చేసుకున్నా కానీ, రోటి పచ్చడి చేసుకున్నా కానీ, నిల్వ పచ్చడి చేసుకున్నా కానీ మనకు ఎన్నో విధాలుగా అయితే ఇది ఉపయోగపడుతుందండి. ఉసిరిని సింపుల్గా సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తారండి. సో నేను ముందుగా అయితే కడాయి వేడయ్యాక ఆయిల్ పోసి ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసుకొని ఉసిరికాయలు అయితే ఫ్రై చేసుకోవడం జరుగుతుందండి. సో నేను దూరగా అంటే గోధుమ రంగులోకి వచ్చేంత వరకు నేను ఉసిరికాయలను అయితే ఫ్రై చేసుకోవడం జరిగిందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది ఉసిరికాయ అనేది మనకి ఈ సీజన్లో వస్తుంది కాబట్టి దీన్ని ఫ్రై రూపంలో చేసుకోవచ్చు పచ్చడిని, లేకపోతే నిల్వ పచ్చడి లాగానే జ్యూస్ కానీ ఒరుగులు చేసుకున్నట్టయితే మనం ఇవి మనకి లభించినటువంటి రోజులలో కూడా ఈ సీజన్ తర్వాత కూడా మనం యూస్ఫుల్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఉసిరికాయ అనేది మనకెంతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలని చేకూరుస్తుందండి. సో అలా అనేసి నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉసిరికాయలు అయితే అలా గోధుమ రంగులోకి రావాలండి. మిగిలినవి కూడా నేను ఫ్రై చేసుకోవడం జరుగుతుంది. ఉసిరికాయలలో vitamin C, calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు విటమిన్ మిగిలినటువంటి మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. దీనిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఉసిరిని రోజు తీసుకుంటే మనకి ఎట్లా అంటే షుగర్ వ్యాధిని కూడా అదుపులో చేసుకోవచ్చు. వీటిలో క్రోమియం ఉండడం వల్ల షుగర్ వ్యాధి అనేది మనకి కంట్రోల్లో ఉంచుకోవచ్చండి. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉసిరికాయలను అయితే ఫ్రై అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేను చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్న తర్వాత అవి గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ నేను గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవడం జరుగుతుందండి. ఉసిరికాయలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఉసిరికాయలను తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఎక్కువగా ఆకలి వేయకుండా ఉండడం వల్ల మనకి ఉసిరికాయ ఎంతగానో తోడ్పడుతుంది. అంటే వెయిట్ లాస్కి ఇది ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. సో ఉసిరిలోని పోషకాలు గట్ హెల్త్కు మంచిదండి. జీర్ణ సమస్యలు కూడా లేకుండా రాకుండా ఉసిరికాయ అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ఉసిరికాయ అనేది బెల్లీ ఫ్యాట్ని కూడా తగ్గిస్తుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉసిరికాయలను నేను గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేను ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే ఉసిరికాయలను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అదే ఆయిల్లో నేను గ్రీన్ చిల్లీ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా, అంటే పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని గ్రీన్ చిల్లీ పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకు ఉసిరికాయ పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుందండి. నేను వెల్లుల్లి కూడా పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకున్నానండి. మనకు కావాలనుకుంటే మీరు పోపులో కూడా వేసుకోవచ్చండి వెల్లుల్లిని. సో నేను అదే ఆయిల్లో వేడి చేసుకొని పోపు గింజలు వేసుకున్నాను. పోపు గింజలు వేసుకున్న తర్వాత వేడయ్యాక గ్రీన్ చిల్లీ పేస్ట్ని అయితే యాడ్ చేశానండి. గ్రీన్ చిల్లీ పేస్ట్ని యాడ్ చేసుకొని అది కొద్దిగా ఫ్రై అనేది కావాలండి, ఎందుకంటే పచ్చిదనం అనేది పోతుంది. ఇలా ఈ పచ్చడి అయితే మనము 10-15 డేస్ వరకు అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులైతే ఉండదు, ఎందుకంటే మనం గ్రీన్ చిల్లీ వేసాం కదండి. సో ఎక్కువ రోజులైతే ఉండదు, 10-15 డేస్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. అలా గ్రీన్ చిల్లీ పేస్ట్ని ఫ్రై అయ్యాక, లైట్గా ఫ్రై అయ్యాక అందులోకి నేనైతే పసుపునైతే యాడ్ చేసుకున్నానండి. పసుపును యాడ్ చేసుకొని అలా కొద్దిగా మరొకసారి అయితే మిక్సింగ్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి అలా ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే కరివేపాకు అండ్ పసుపు అయితే యాడ్ చేసుకోవడం జరిగింది.
చూడండి, విటమిన్ సి కూడా ఉంటుంది కాబట్టి మనకి ఎంతో యూస్ఫుల్గా ఉంటుందండి ఉసిరికాయలు. నెక్స్ట్ నేనైతే పసుపు యాడ్ చేసుకోవడం జరిగిందండి. పసుపు యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని తర్వాత నేనైతే కర్రీ లీఫ్ అయితే యాడ్ చేసుకోవడం జరిగిందండి. కర్రీ లీఫ్ కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉసిరికాయ మనకు ఎన్నో రకాలమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుందండి ఉసిరికాయ. సో మనం ఇప్పుడు ఈ సీజన్ కాకుండా ఈ సీజన్ తర్వాత కూడా మనం యూస్ఫుల్గా ఉండే వాడుకోవడానికైతే మనం ఒరుగులు చేసి పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి. మన తర్వాత కూడా ఒరుగులు కానీ పౌడర్ కానీ చేసి పెట్టుకోవచ్చు. ఉసిరికాయలను ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనం వేరే అవసరమైనటువంటి కర్రీలలో కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేనైతే కర్రీ లీఫ్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ పైకి వస్తుంది కదా. గ్రీన్ చిల్లీ పేస్ట్ అనేది పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్ అలా పైకి రావాలండి. పైకి వస్తే మనకనే పచ్చిదనం అనేది పోతుంది. సో అలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను వాటిలోకి నేనైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలను అయితే యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలు అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయలు అలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆయుర్వేదిక్లో కూడా ఉసిరికాయ ఎంతో ఉపయోగపడుతుంది కదా. ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా ఉసిరికాయ అనేది ఎన్నో రకాలుగా యూజ్ చేస్తున్నారండి. సో ఉసిరికాయ వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సో గ్రీన్ చిల్లీ పేస్ట్ అనేది మనకి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఉసిరికాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, అడుగంటకుండా మనం కలుపుతూనే ఉండాలి గ్రీన్ చిల్లీ పేస్టు, లేకపోతే అడుగంటిపోతుంది. అడుగంటకుండా మనం అలా కలుపుతూనే ఉండాలి. అది పచ్చిదనం పోయేదాకా అలా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. సో నేను అలా గ్రీన్ చిల్లీ పేస్ట్ అనేది అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఉసిరికాయలు అయితే యాడ్ చేయడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ మొత్తం అయితే పైకి వచ్చేసింది కదండి. అయితే గ్రీన్ చిల్లీ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిందనమాట. అలా ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ తీసుకోవాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే బాగా ఫ్రై అయిందండి. ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ తీసుకోవాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే ఉసిరికాయలను యాడ్ చేసుకోవాలండి. అలా ఉసిరికాయలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలండి. 2-3 మినిట్స్ బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది గ్రీన్ చిల్లీ పేస్ట్ అనేది. అలా కలుపుతూనే ఉండాలి 2-3 మినిట్స్ వరకు. అలా కలపడం వల్ల యూజ్ ఏంటి అంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ అనేది ఉసిరికాయ ముక్కలకు అనేది పడుతుందండి. మనం సాల్ట్ కూడా వేసాం కదా, సాల్ట్ కూడా ముక్కలకు అనేది పడుతుంది. సో అలా అనేసి 2-3 మినిట్స్ అయితే అలా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సినటువంటి గ్రీన్ చిల్లీ ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఉసిరికాయ పచ్చడి చల్లారిపోయిన తర్వాత నేనైతే ఆవపిండి కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్ అయితే కలిపానండి. ఇవి కలపడం వల్ల ఏ పచ్చళ్ళకైనా టేస్ట్ అనేది వస్తుంది. సో ఉసిరికాయ గ్రీన్ చిల్లీ పేస్ట్ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా మనం రైస్లో కలుపుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా, తినడంలో మనం తగ్గేదేలే. ఓకేనండి, ఇదండి నేను చేసేటటువంటి ఉసిరికాయ పచ్చడి ప్రాసెస్ అండి. ఇది ఎలా వచ్చింది ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టే నాకు ఎంతో బలం అండి. సో మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలా పౌడర్ ఆవాల పిండి, ఆవాల పౌడరు అండ్ జీలకర్ర మెంతుల పౌడరు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అలా కాస్త అయితే మూత పెట్టి సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత మనకు కావాల్సినటువంటి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. Please support me.